జరసానుకుంటానా? ఊరేది బాగా చెప్పు, మీ ఊరేది?
జక్కసాని కుట్ల.
జగ్గసానికుంట. మండలం ఏమొస్తుంది?
ట్యాపిల్ మండలమే.
ప్యాపిలి మండలం వస్తుందా? డోన్, నంద్యాల జిల్లా. ఎన్నాళ్ళ ఈని బర?
వారం అవుతుంది.
వారం అవుతుందా? పాలు బాగా ఇస్తుందా? పాలు ఎన్ని లీటర్లు వస్తుంది?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు ఇస్తుంది. ఎంత చెప్పినావు?
డెబ్బై ఐదు చెప్తాను.
డెబ్బై డెబ్బై ఐదు.
ఐదు.
ఎంతకని ఇస్తావు ఫైనల్గా?
లాస్ట్ డెబ్బై రెండు అట్లా అవుతుంది.
డెబ్బై రెండు ఇస్తావు. నెంబర్ తెలుసా? చెప్పు.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా ఎనిమిది తొంభై తొంభై ఐదు తొంభై ఏడు ఏడు.
డెబ్బై తొమ్మిది తొంభై మూడు సున్నా ఎనిమిది తొంభై ఐదు తొంభై ఏడు. ఊరు?
తిమ్మాపురం
తిమ్మాపురం. మండలం
మండలం, కంగానుగుంట్ల కంగానుగుంట్ల
కంగానుగుంట. ఏది జిల్లా వస్తుంది? అనంతపురా?
నంద్యాల జిల్లా.
నంద్యాల జిల్లా. మండలం కంగానుగుంటనా? మండలం ఏది వస్తుంది? మండలం మండలం డోన్ మండలం.
మండలం డోను.
ఓకే,
డోన్ మండలం, నంద్యాల జిల్లా, డోన్ మండలం, కాండ్ల పోస్ట్, తిమ్మాపురం గ్రామం.
తిమ్మాపురం గ్రామం. ఓకే, ఎంత చెప్పినావు? ఈయనైందా?
ఎనైంది.
ఎంత ఎన్ని రోజులకి ఇంతది?
ఇదే ఒక పది రోజులు వందలకి, పది రోజులు వందలకి.
పది రోజులకి ఇంతది. ఓకే, ఎంత చెప్పినావు అన్నా?
ఇదే ఎనభై వేలు చెప్పిన.
ఎనభై వేలు చెప్పినావు. నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా? చెప్పు.
తొమ్మిది తొమ్మిది
తొంభై తొమ్మిది
నాలుగు ఎనిమిది ఐదు ఆరు మూడు సున్నా ఏడు ఆరు.
నాలుగు ఎనిమిది ఐదు ఆరు మూడు సున్నా ఏడు ఆరు. ఓకే, ఇంకా వారం పది రోజులు ఉంటుంది కదా?
వారం పది రోజుల్లో అవుతుంది.